పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులకు వినాయక చవితి పండగ మరింత ఉత్సాహాన్ని అందించింది. ప్రస్తుతం పవన్ నటిస్తున్న యాక్షన్ ఎంటర్టైనర్ ఓ జి నుండి పండగ కానుకగా ఓ అందమైన మెలోడీ పాటను విడుదల చేశారు. ఈ పాట విడుదలైన వెంటనే సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. యువ దర్శకుడు సుజిత్ దర్శకత్వంలో డివివి దాన దానయ్య నిర్మిస్తున్న ఈ భారీ బడ్జెట్ సినిమా ముంబైలోని ఓ గ్యాంగ్స్టర్ కథ ఆధారంగా రూపొందుతోంది. పాన్ ఇండియా స్థాయిలో సెప్టెంబర్ ఇరవై ఐదున విడుదల కానున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. సంగీత దర్శకుడు తమన్ అందించిన సువ్వి సువ్వి అంటూ సాంగ్ అంటూ సాంగ్ ఈ మెలోడీ పాటను కళ్యాణ్ చక్రవర్తి రచించగా శృతి రంజని ఆలపించారు. ఈ పాటలో పవన్ కళ్యాణ్, ప్రియాంక అరుల్ మోహన్ మధ్య ఉన్న కెమిస్ట్రీ సినిమాకు ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. పవర్ స్టార్ పవన్ పార్ట్కు సంబంధించిన షూటింగ్ ఇప్పటికే పూర్తి కాగా ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. అయితే ఈ పాటపై సోషల్ మీడియాలో మిశ్రమ స్పందనలు వ్యక్తమవుతున్నాయి. కొందరు పాట బాగుందని ప్రశంసిస్తుండగా మరికొందరు పాటలోని ట్యూన్, సాహిత్యంపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్కు ప్రియాంక మోహన్కు మధ్య ఉన్న వయసు వ్యత్యాసంపై కామెంట్స్ వినిపిస్తున్నాయి. అయితే ఈ పాటపై సోషల్ మీడియాలో మిశ్రమ స్పందనలు వ్యక్తమవుతున్నాయి. కొందరు పాట బాగుందని ప్రశంసిస్తుండగా మరికొందరు పాటలోని ట్యూన్, సాహిత్యంపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్కు ప్రియాంక మోహన్కు మధ్య ఉన్న వయసు వ్యత్యాసంపై కామెంట్స్ వినిపిస్తూ ఉన్నాయి.